మన రాష్ట్రంలో ఉన్న ఒకే ఒక tiger reserve Nagarjuna Sagar Srisailam tiger reserve. ఈ టైగర్ రిజర్వ్లో మన పాతాళగంగ ఏరియాలో మార్నింగ్, ఈరోజు మార్నింగ్ పదహైదు అక్టోబరు మనకి ఇక్కడ ఒక చిరుతపులి చచ్చిపోయింది. దానికి సంబంధించిన బాడీ ఇక్కడ ఉండి అలాగే మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెంటనే మన టీంని ఇక్కడ పంపడం జరిగింది. సో ఈ టోటల్గా యాక్చువల్ అంటే ఈ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో చాలా జంతువులు ఇక్కడ ఏంటంటే ఉన్నాయి. మన టైగర్ కావచ్చు, లెపర్డ్ కావచ్చు, స్లాత్ బియర్ కావచ్చు, సాంబార్ కావచ్చు, స్పాటెడ్ డియర్ కావచ్చు, అలాగే చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ యాక్షన్ ఏంటంటే ఎందుకు చనిపోయింది అలాగే ఇప్పుడు అన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. సో బేస్డ్ అపాన్ the అయితే ఇప్పుడు మనం అక్కడ ఉన్న పగ్మార్క్స్ని బట్టి మనం చూస్తే అవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పుడు ఏంటంటే హెల్తీగా ఇక్కడ వరకు వచ్చినట్టే ఉంది. ఎక్కడ నుంచి పైన నుంచి కింద పడిపోయినట్టే ఉంటుంది అని అలాగే ఏంటంటే ఇప్పుడు మనం యూజిస్తున్నాము. మనం పూర్తిగా యాక్షన్ అంటే ఇన్వెస్టిగేషన్ చేసుకొని, సో దీంట్లో న్యాచురల్గా అది అటాక్ చేసేటప్పుడు ఇన్ఫైటింగ్ వల్ల చనిపోయిందా, లేకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఆల్రెడీ వెహికల్స్ అనేవి అంటే మూవ్మెంట్ ఎక్కువ ఉంది, దానివల్ల డిస్టర్బెన్స్లో ఏదైనా ఇష్యూస్ వచ్చింది అనేది కూడా అంటే మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఏంటంటే మనం post mortem team as per S O P ఒక postmortem టీమ్ ఫామ్ చేయాల్సి ఉంది. ఆ postmortem టీమ్ ఫామ్ చేసుకొని విత్ లోకల్ రిప్రజెంటేటివ్స్, వాలంటీర్స్ కూడా పెట్టుకొని మనం postmortem ట్రాన్స్పరెంట్గా చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసుకున్న తర్వాత మనకు అన్ని కూడా క్లారిటీ వచ్చేస్తుంది.